Praise the lord. 33వ సంకీర్తన 1 నుండి 5 చరణాలు ధ్యానం చేసుకుందాం. ఆయనను గూర్చి ఒక నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. ఈ మధ్య కాలంలో ప్రభువు కొరకు నీవు ఒక క్రొత్త పాట పాడావా? ఈ క్రొత్త పాటను నీవు ఎక్కడ కనుగొనగలవు? దానిని ఎలా వ్యక్తపరచగలవు? ప్రభువును ఆరాధించటం గురించి కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. ఆరాధనలో తాజాదనం ఉండాలి. కొన్నిసార్లు మన ఆరాధనలో మనం పాత పాటలను అదే మూస విధానంలో పాడుతుంటాం. తద్వారా మన నైపుణ్యాన్ని కోల్పోతుంటాం. దావీదు ఒక తంతి వాద్యకారుడు. అతడు సితారాతో యెహోవాను స్తుతించుడి, 10 తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి అని చెప్పాడు. ఒక క్రొత్త పాటను మనం అనేక మూలాల నుండి తీసుకోగలం. మొదటిది, దేవుని వాక్యము నుండి మనం ఒక క్రొత్త పాటను తీసుకోగలం. యెహోవా వాక్యము యథార్థమైనది. మనము బైబిల్ చదివినప్పుడు నూతన సంగతులు మనకు చూపమని దేవుని అడిగిన ఎడల కీర్తన 119:18 ఒక మంచి ప్రార్థన. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. ఒక క్రొత్త పాటకు ప్రేరణగా ఆయన తన వాక్యములో నుండి మనకు నూతన భావాలను కలిగిస్తాడు. తరువాత దేవుని కార్యముల నుండి మనం నూతన పాటను పొందగలం. యెహోవా వాక్యము యథార్థమైనది. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. మన పరిసరాలను చూచినప్పుడు మనకు దుఃఖం కనిపించవచ్చు, కానీ కీర్తనకారుడు ఆనందాన్ని చూశాడు. అనీతి అన్యాయం మనకు కనిపించవచ్చు, కానీ కీర్తనకారుడు దేవుని నీతిని న్యాయమును చూశాడు. నీ కన్నులు తెరిచి నీ చుట్టూ చూడు. దేవుడు చేస్తున్న నూతనమైన అద్భుత కార్యములను చూడు. చివరిగా ప్రభువుతో మన నడక ద్వారా మనం ఒక నూతన పాటను పొందగలం. మనము నూతన అనుభవాలు, సవాళ్ల గుండా వెళుతున్నప్పుడు దేవుడు మనకు నూతన విజయాలను అనుగ్రహిస్తాడు. అప్పుడు మనం ఒక క్రొత్త పాట పాడగలం. మన ఆరాధనలో తాజాదనాన్ని కోరుకోవాలి. ప్రభువు కొరకు మన సాక్ష్యంలో తీవ్రత, తాజాదనం కోరుకోవాలి. మన జీవితంలో ఒక క్రొత్త ధనాన్ని ఆయన చేయాలని కోరుకోవాలి. ఒక క్రొత్త పాట పాడగోరాలి. మరి మీరు? దేవుడు నిన్ను నూతన అనుభవాల్లోనికి, సవాళ్లలోనికి నడిపించినట్లు నీవు ఆయనకు సన్నిహితంగా నడవాలని ఆయన కోరుతున్నాడు. నీవు ఒక పాత పాటను పాడుతున్నట్లయితే ప్రభువుతో నీవు నడిచే నడకలో ఒక నూతనత్వం అవసరం. దేవుని వాక్యంతో నింపబడి ఆయన నీ జీవితంలో ఆయన ఏమి చేస్తున్నాడో నీవు చూడు. ఒక క్రొత్త పాట నిమ్మని ఆయనను వేడుకో. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ప్రభువా, మీ వాక్యం యథార్థమైనది. మీరు నీతిని న్యాయమును ప్రేమించి దేవుడుగా ఉన్నారు ప్రభువా, మీకు వందనాలు.
ప్రభా, మా నడక ద్వారా మేము ఒక నూతన పాటను పొందగలిగే అనుభవం మాకు దయచేయండి. మీరు చేసిన కార్యముల ద్వారా ఒక నూతన పాటను పొందగలిగేటువంటి అనుభవం మాకు దయచేయండి నాయన. అదే విధముగా నాయన మీ వాక్యం నుండి మేము ఒక క్రొత్త పాటను నాయన పాడగలిగే అనుభవం మాకు దయచేయండి ప్రభా. మమ్మల్ని నూతన అనుభవాలోనికి, సవాళ్లలోనికి నడిపించి మాకు సన్నిహితంగా మీరు ఉండాలని ప్రభా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాము నాయన. ప్రభా, మేము నడిచే నడకలో నూతనత్వం దయచేయమని, మేము మీ వాక్యంతో నింపబడి ప్రభా మీరు మా జీవితాల్లో చేస్తున్న ప్రతి కార్యమును బట్టి మేము నూతన గీతం పాడేవారుగా మమ్మల్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you.